నమస్తే, welcome to Telugu popular TV. నేను మీ విజయ. ఈరోజు నాతో పాటు ఒక స్పెషల్ గెస్ట్ ఉన్నారు. ఆయన ఎవరంటే ఎలాంటి వారికైనా గొప్ప మోటివేషన్ ఇచ్చే Vishwa Money Babu గారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే, ఎలా ఉన్నారు?
బాగున్నాం, మీరు ఎలా ఉన్నారు?
కొత్త యాంకర్ విజయ గారు యాక్టివ్గా ఉన్నారు.
మీతో ఫస్ట్ ఎపిసోడ్ నాకు.
ఎస్, నవ్వు అదే డబ్బు, అదే డబ్బు, మీ నవ్వే డబ్బు.
నవ్వించు. ఓ ఓకే
ఆ నవ్వుతూ ఉన్న వాళ్ళని చూస్తే నాకు ఆనందం, నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. నా ఎన్వైర్న్మెంట్ వాళ్ళ పక్క చూస్తుంది.
ఓకే ఓకే సార్.
చెప్పండి, అడగండి.
చాలామందికి ఎంత ఆస్తులుండి ఎంత గొప్ప గొప్పగా ఉన్నా కూడా వాళ్ళు ప్రజెంట్ ఉన్న హ్యాపీనెస్ని వదిలేసి గతాన్ని తలుచుకుంటూనో లేకపోతే ఫ్యూచర్లో ఏదో అయిపోతుంది అంటూనో బాధపడుతూ ఉంటారు. అలాంటి వారికి మీరే మోటివేషన్ ఇస్తారు?
అంటే ఎంత ఆస్తి ఉన్నా వాళ్ళకి మనసులో ఒక బాధ అనేది ఏర్పడిపోతుంది.
అవును.
అంటే ఎందువల్ల అంటే ఆ ఇంటి ఫ్యామిలీ పరిస్థితి. కొంతమంది బిజినెస్ మ్యాన్లు ఉంటారు. బిజినెస్ పరంగా ఏం చేస్తారంటే వాళ్ళు పక్కన ఇలా జరుగుతుంది, లాస్ అయిందా, ఏం జరిగింది, ఇలా జరిగింది, దీన్నే ఆలోచనలు పడతారు. ఇప్పుడు ఒకటి జరిగిందంటే అది మంచి కోసం అనేది వాళ్ళకి తెలియదు. ఇప్పుడు ఒక బిజినెస్ ఒకటి దగ్గర లాస్ అయిందంటే వాడిని మేల్కొల్పడానికి అనేది వాడికే తెలియదు అనమాట. అది ఆ బిజినెస్ మ్యాన్కే తెలియదు. వాడిలో ఉన్న తప్పుని సరిదిద్ది తర్వాత వాడికి ఘన విజయం ఇస్తుంది అనేది వాడికి తెలియదు. అది వాడు అక్కడ సరిదిద్దుకోవాలి అంటే అక్కడ మేల్కోవాలి.
ఓకే.
అంటే వాళ్ళు ఏంటంటే ఎలా ఉంటారంటే ఫస్ట్లో ఇంట్లో ఫ్యామిలీస్ ప్రాబ్లం వల్ల, పక్కన చుట్టుపక్కల ఉన్న నెగిటివ్స్ పర్సన్స్ వాళ్ళు, వాళ్ళ ఫ్రెండ్షిప్లు కానీ దీన్ని అంతా మైండ్లో తీసుకుంటూ ఉంటారు.
అవును.
ఈ మైండ్లో తీసుకోవడం వల్ల నెగిటివ్ ఎక్కువ ఆలోచన. అంతే నేను ఎక్కువ వీడియోలో చెప్తుంటాను, నీ మాటే డబ్బు, నీ ప్రవర్తనే డబ్బు, నీ ఆలోచనే డబ్బు, నీ చుట్టూ డబ్బు, నీ మైండే డబ్బు, నీ నవ్వే డబ్బు, నువ్వే డబ్బు అని.
<chuckles>
అంటే డబ్బు ఇప్పుడు బిజినెస్ అంటే ఏంది? డబ్బు. బిజినెస్ చేసేది ఎందుకోసం? ఆ డబ్బు కోసమే. ఆ బిజినెస్ మ్యాన్ ఎలా ఉండాలంటే ఒక యాక్టివ్ ఉండాలి, ఎనీ టైం నవ్వుతూ ఉండాలి.
ఓకే.
ఏదోదో తీసుకొని టెన్షన్ పడి ఏం సాధిస్తారు వాళ్ళు? టెన్షన్ పడటం వల్ల ఏమొస్తుందండి?
అవును కదా!
ఒక దుఃఖం 100 దుఃఖం అన్నాను, ఒక నవ్వు 10 నవ్వు అన్నాను, ఒక టెన్షన్ 100 టెన్షన్లు ఏర్పరుస్తుంది. అవసరం అది నెగిటివ్ అవన్నీ.
అవును.
కాబట్టి ఆ టెన్షన్ అనేది తీసేయాలి. ఏమి జరిగినా నా మంచి కోసమే, ఇంకా మేలు జరుగుతుంది, నా వల్ల సాధించగలను, నేను చేయగలను అనే ఆలోచనలో కోల్పోతారు వాళ్ళు.
ఓకే.
అంటే బిజినెస్ మ్యాన్లు అంటే చుట్టుపక్కల ఉన్న వాతావరణాన్ని బట్టి ఫ్రెండ్షిప్లు, ఆ బిజినెస్ వల్ల. అదే టైంలో ఇంటికి వచ్చినప్పుడు ఏమవుతుంది అంటే ఇంట్లో నెగిటివ్ పర్సన్స్, భార్య, పిల్లలు, అక్కడ ఉన్న వాతావరణంలో ఏందిరా అక్కడ మనకి ఇక్కడ ఉంది ఇక్కడ ఉంది అని ఎనీ టైం నెగిటివ్ ఆలోచన విధానం మారదు వాళ్ళకి, వాళ్ళు మార్చుకోలేరు.
అవును.
అంటే ఇప్పుడు మాకు కూడా నెగిటివ్ టచ్ అవుతుంది, టక్కని క్రియేట్ చేస్తాం. క్రియేటర్ ఎవరు? నేనే, నాకు నేనే, మనం కాదు, నీకు నువ్వు, నాకు నేను.
మనమే. <chuckles> అదే. అదే. <chuckles>
క్రియేటర్ నేను కాబట్టి వెంటనే ఇది కాదు నాది ఇది అనేసి పాజిటివ్ తీసుకుంటాం. అప్పుడు అది దాన్ని పక్కన పెడుతుంది. ఒకటి కావాలంటే ఒకటి వదలాలి. అంటే నెగిటివ్ని వదిలేస్తాను, పాజిటివ్ని తీసుకుంటాను. వాళ్ళు అలా చేయలేకపోతారు. కాబట్టి ఆ బిజినెస్ మ్యాన్లు ఇంట్లో వస్తే కూడా వాళ్ళు ఎలా ఉన్నారు, వీళ్ళు ఎలా ఉన్నారు, నా ఇంట్లో భార్య ఎలా ఉంది, పిల్లలు ఎలా ఉన్నారు అనేసి అనుకుంటే నువ్వు అలాగనే ఉంటావు.
ఓకే.
వాళ్ళు ఎలాగన్నా ఉన్నాయి, I don't care. నేను ఎలాగున్నాను అనేది కావాలి. నేను ఎలా ఉన్నాను, ఇప్పుడు నా పరిస్థితి ఏంది, వాళ్ళు ఎలా ఉన్నారంటే దానివల్ల ఏం ప్రయోజనం లేదు. నేను బిజినెస్ మ్యాన్, నేను తెలివైన వాడిని, నేను ఎలా ఉండాలనో అలా ఉండాలి, పాజిటివ్గానే ఆలోచించాలి.
ఓకే.
ఎవరేమన్నా అనుకోని I don't care, దాని అంతగా పట్టించుకోడు. పక్క వాళ్ళని పట్టించుకొని ఆలోచిస్తున్న వల్ల మనకేం రాదండి. వాళ్ళ నెగిటివ్ ఆరాలే మనకి తగులుతాయి. అదే నీ గురించి ఆలోచించి ఎనీ టైం నీ గురించి పాజిటివ్గా ఆలోచిస్తే నీ మైండ్ గొప్పదండి. ప్రతి మానవుడు గొప్పవాళ్ళు.
ఓకే.
ఇప్పుడు నీ టాలెంట్ నీకే తెలియదు. నువ్వు ఏదో సింపుల్గా యాంకర్ అవ్వాలనేసి అనుకుని ఇక్కడ వచ్చి కూర్చొని ఉన్నావు, కానీ నువ్వు ఇంకా ప్రయత్నిస్తే ఎంత దూరమైన పోవచ్చు.
ఓకే.
ప్రతి మానవుడు గొప్పవాడు, వాడికి ఉన్న టాలెంట్లు వాడికే తెలియదు. ఇప్పుడు నేను కూడా ఒకప్పట్లో వ్యవసాయదారుని అన్నాను, అదే నా జీవితం అనుకుని అక్కడే కనుక ఉంటే వ్యవసాయమే నా గతి, ఇది కాదు నా జీవితం అన్నాను. మళ్ళీ వేరే రూట్ చూపించింది, అది కూడా కాదన్నాను, సులభ మార్గం అన్నాను, సులభ మార్గంలోకి వచ్చేసినాను. ఇప్పుడు అన్ని లగ్జరీ సిటీలంతా నాదే, లగ్జరీ హోటల్ అంతా నాదే.
ఓకే.
ఆ హోటల్లో నేను పోతున్నాను అని అర్థం.
ఓకే.
లగ్జరీ హోటల్కే పోతాను, లగ్జరీ సిటీలోనే తిరుగుతూ ఉంటాను, హ్యాపీ. ఇదంతా ఎలా వచ్చింది? నా ఆలోచనే కారణం. కాబట్టి ఆలోచన విధానాన్ని మార్చాలి. ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్, ఒక ఫ్యామిలీ భర్త హ్యాపీగా సంపాదిస్తున్నాడు, మీరు అడిగినారు కాబట్టి భలే వర్తిస్తుంది, అది లైవ్లో ఉంది, ఇప్పుడు అది లైవ్లో జరుగుతుంది.
ఓకే.
అతను బిజినెస్ మ్యానే, భలే సంపాదిస్తున్నాడు, లక్షల్లో సంపాదిస్తున్నాడు.
ఓకే. చెప్పండి.
నాకు తెలిసిన అతను బ్రహ్మాండమైన వ్యక్తి.
ఓకే.
ఒకప్పట్లో కష్టాలు పడ్డాడు, అది కాదని ఆ సొంత ఏ సపోర్ట్ లేకుండా ఎదిగిన మానవుడు. వాళ్ళ ఇంట్లో భార్య అయితే అలివిలేని నెగిటివ్, ఇంకా భార్య నెగిటివ్, పిల్లలు ఎంటో ఉన్నారు అనమాట, వాళ్ళని కూడా మార్చేసింది. అంటే నా మాట వినాలి మీరు అనేసి వాళ్ళని మార్చుకునేసి ఎంతసేపు అందరూ వాళ్ళు ఒకటైతే ఏం చేస్తారు అతన్ని? వాళ్ళందరూ ఒకటే, అతన్ని ఏం చేస్తారు? పిల్లలు కూడా వినకపోతే ఆయనకి మేలు కదా, వినకపోతే I don't care అంటాడు, మీరు అవసరమే లేదంటాడు, అంతే కదా.
అవును. అవును.
భార్య ఇంటో ఉండి వినకపోయినా పిల్లలు అంటూ ఉండి పిల్లల కోసమైనా భార్యతో కాపురం చేస్తాడు. భార్య పిల్లల్ని కూడా మార్చుకుంటే ఏమవుతుంది? అతనికి సులభ మార్గాలు ఏర్పడతాయి. ఎవరికి? అతనికి దారి ఆన్ the way అనేది క్లియరెన్స్ వచ్చేస్తుంది.
అతను.
ఇప్పుడు అతను ఏమంటున్నాడు, లక్షలు సంపాదించేవాడికి, ఇంత లక్షలు సంపాదించేవాడికి ఇట్లా ఆలోచన పెట్టుకుని వీళ్ళు ఒకటే ఏం చేస్తారు నన్ను? వాళ్ళు నెగిటివ్ దారిలోకి నేర్పోవాలా అంటే వాళ్ళు మంచి దారికైనా పిలిస్తే ఓకే, ఇతను మంచివాడు, లక్షలు సంపాదించేవాడు, గొప్పవాడు, కష్టాలు పడ్డవాడు. ఈరోజు నెగిటివ్లో ఉన్న వాళ్ళతో పిలిస్తే ఎలా వాళ్ళతో వాళ్ళ కోసం మారుతాడు? I don't care అని వదిలేస్తాడు.
అవును.
వదిలేసినాడు.
ఓకే.
మీరు ఎలాగైనా ఉండండి, I don't care, ఇష్టపడితే ఇస్తా, కష్టమైతే ఇవ్వను, మీరేం పిక్కుంటారు పిక్కోండి.
ఓకే.
ఆయన రూట్లో వెళ్ళినాడు. ఇప్పుడు లక్షలు సంపాదించి ఏం చేస్తాడు అతను? చూస్తాడు కొన్నాళ్ళు, లేదంటే వేరే వేరే ఫ్యామిలీ సెట్ చేసుకుంటాడు, అంతే కదా.
అంతే.
అంతే జరిగేది, ఇది న్యాచురల్, ఇది అంతే.
అవునవును.
కొన్నాళ్ళు చూస్తాడు, ఎందుకు మనం ఇంత డబ్బు పెట్టుకొని మనం ఎందుకు ఒంటరిగా ఉండాలి, ఎందుకు ఉండాలి, మనం లైఫ్లో దిగుదామనేసి లైఫ్ నచ్చిన అమ్మాయితో తీసుకొని పెళ్లి చేసుకోవడము లేక ఉండిపోవడము ఏదో ఉండిపోతాడు. అంటే ఎందుకు ఇది ఎందుకు చెప్తున్నానంటే అతని ఆలోచన విధానాన్ని చూడండి. అతను వాళ్ళ కోసం ఏం లా నెగిటివ్ పర్సన్తో పట్టించుకోలే, మారుతున్నాడు అతను. అతను ఒకే రూటు, ఎనీ టైం డబ్బు డబ్బు ఉంటే ఈ లోకంలో ఏదైనా సాధ్యం.
అంటే ఇక్కడ మీరు చెప్పింది నెగెటివ్ పర్సన్స్‌ని వదిలేయాలి అన్నట్టు చెప్తున్నారు.
ఎస్,
కానీ ఇక్కడ మీరు చెప్పిన స్టోరీలో భార్య, పిల్లలు వాళ్ళనైనా వదిలేయాలంట.
ఉన్నాయి, వదలాల్సింది తప్పదండి. ఒకటి కావాలంటే ఒకటి వదలమనే చెప్తుంది సైన్స్.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళు రాలేనప్పుడు, వాళ్ళకే తెలియనప్పుడు మనం ఏం చేయాలి? మనం పక్కకు తప్పుకోవాలి.
ఓకే.
మనం అక్కడ మార్చే ప్రయత్నం అంటే వాళ్ళు భయంకర నెగిటివే చూస్తాడు.
మార్చే ప్రయత్నం చేయడం కరెక్ట్ కాదంటారా?
కొన్నాళ్ళు కొంచెం ట్రై చేయాలి. కొన్నాళ్ళు కూడా ట్రై చేసిన వాళ్ళు వినకపోతే చెప్పి చూడాలి.
హ్మ్.
కూర్చొని ప్రేమతో చెప్పి చూసినాడు అతను ఎంత చెప్పినా ఏం లేదు, నాతో కలిశాడు. విన్నప్పుడు నీ పని నువ్వు చూసుకున్నాను, నువ్వు కావాలంటే ఏది కావాలో దాన్ని చూసుకున్నాను, నాకు డబ్బే ముఖ్యమన్నాడు.
ఓకే.
ఎందుకంటే ఈ డబ్బు లేనిదే నేను జీవించలేను. ఈరోజు కొంతమంది నన్ను ఒక ప్రపంచ అంటే ఇప్పుడు నన్ను విశ్వమణి బాబుని అందరూ గౌరవిస్తున్నారంటే కారణం ఏంది? నాలో ఉన్న టాలెంట్, నేను ఎదిగిన దారి, వ్యవసాయదారుడు కుటుంబంలో పుట్టి ఎదిగిన దారిని బట్టి ఇతనికి ఇంత గొప్ప స్థాయిలో వచ్చిందంటే ఆయన మైండ్ అనేసి నన్ను గౌరవిస్తున్నారు కదా.
హ్మ్.
ఆ విధంగా అతనికి డబ్బు ఉంటే అతను గౌరవిస్తారు కదా. డబ్బు లేకపోతే ఇప్పుడు నీ దగ్గర కూడా డబ్బు లేకపోతే ఎవరు గౌరవించరు నన్ను, ఎవరు ఏమనుకోరు, ఎవరు పట్టించుకోరు.
అవును.
కాబట్టి ఆ బిజినెస్ మ్యాన్లు ఎప్పుడు కానీ ఆ నెగిటివ్ని పక్కన పెట్టి ఎనీ టైం బిజినెస్ గురించి ఆలోచించాలి.
హ్మ్.
ఈ బిజినెస్ ఇప్పుడు లాస్ అయిందంటే ఏంది, మనం అక్కడ ఏం పొరపాటు చేశాం, ఎందుకు లాస్ అయింది, మనం చేసిన పొరపాటు ఏంది, దాంట్లో ఆలోచన విధానాన్ని మార్చి దాన్ని చూసినామంటే అక్కడ ఆ పాల్ట్ తెలియజేస్తుంది. మన మైండ్ గొప్పదండి, ఆ పాల్ట్ ఏందైనా చూపించేస్తుంది మనకి.
ఓకే.
అప్పుడు దాన్ని సరిదిద్దుకో, ఇప్పుడు జరగలేదంటే ఇంకో గొప్ప జరగబోతుంది అని అర్థం.
ఓకే.
ఇక్కడ పాల్ట్ అయిందంటే, ఫెయిల్ అయిందంటే ఇంకా గొప్పగా.
హ్మ్.
ఇప్పుడు చాలామంది విద్యార్థులు కూడా చదువుతుంటారు, ఫెయిల్ అయిపోతారు, కొంతమంది కొంచెం ఫీల్ అవుతారు.
హ్మ్. హ్మ్.
కానీ ఈసారి ఎలాగైనా ర్యాంకే కొట్టాలని పట్టుదల కూర్చుంటారు కొంతమంది.
హ్మ్.
కొడుతున్నారా లేదా అంటే అక్కడ వచ్చి విజయం కాలేదు, అపజయం జరిగిందంటే నెక్స్ట్ విజయానికి దారి మెట్టు అనమాట. అది బలమైన మెట్టు.
ఓకే.
అతనికి ఇప్పుడు ఆ విద్యార్థి ఏం చేస్తాడు, గట్టిగా అందరూ కూర్చోలేరు, అలా కొంతమంది కూర్చుంటారు.
హ్మ్.
ఈసారి చూడు నేను ర్యాంక్ సాధిస్తాను, ఫస్ట్ నేనే స్కూల్లో వస్తాను చూడు అని పట్టుదల తెచ్చుకుంటాడు. సాధిస్తాడు లేదా అంటే దానికి కారణం ఏంది? అతని ఆలోచన విధానం.
ఓకే.
ఆలోచన గట్టిగా స్ట్రాంగ్గా పట్టుదల, శ్రద్ధ, ఓర్పు ఇది ఉంటే తిరిగి లేదండి.
హ్మ్.
అది ఉంటే వాడికి అనవిజయమే. దేంట్లైనా ఈ సబ్జెక్టు ఏదైనా సాధించవచ్చు.
ఓకే.
మన తల లోపల ఒక బొర్ర లోపల, మన తల లోపల బొర్ర అనేది ఒకటి ఉంది కదా, బొర్ర లోపల ఒకటి ఉంది, ఏంది అది?
హ్మ్. హ్మ్. హ్మ్.
మెదడు అంటారు.
అదే. <chuckles>
దానికి ఒక పొర కూడా కప్పి ఉంటుంది. ఎందుకోసం పెట్టిందండి సృష్టి మనల్ని పుట్టించినప్పుడు?
హ్మ్.
దాన్ని వాడుకోరా అని. సైంటిస్టులు ఎలా అయ్యారు? వాళ్ళు వాడుతున్నారు కాబట్టి మైండ్ని ఉపయోగించి సైంటిస్టులు అవుతున్నారు.
<chuckles> ఓకే.
మనం వాడలేదు కాబట్టి లాస్ అవుతున్నాం. దాన్ని చదివేటప్పుడు నువ్వేం ఉపయోగించి చదివావు?
హ్మ్.
మైండ్ని ఉపయోగించి చదివావు. ఇప్పుడు జీవితంలో అడుగును పెట్టినప్పుడు, బిజినెస్లో అడుగు పెట్టినప్పుడు దాన్ని ఎందుకు మర్చిపోతున్నావు? దాన్ని అటు ఉపయోగించుకో. నాకు ఇలా కావాలి, ఇలా ఉండాలి, నేను ఇలా చేయాలి అని ఎనీ టైం నెగిటివ్ని పక్కన పెట్టి పాజిటివ్గా ఆలోచించినప్పుడు ఆటోమేటిక్గా ఆ జీవితంలో అద్భుతంగా వస్తుంది.
ఓకే.
కాబట్టి ఏమి జరుగుతున్నా పక్కన పెట్టండి. ఏ బిజినెస్ మ్యాన్ అయినా భయపడద్దు. మీ ఆలోచన విధానాన్ని మార్చండి.
హ్మ్.
వీలైనంతవరకు పార్ట్నర్షిప్లు అనేది చాలామంది ఫెయిల్ అవుతుంటారు. కొంతమంది సక్సెస్ అంటే వాళ్ళిద్దరు ఆలోచనలు ఒకే విధంగా, ఇద్దరు పార్ట్నర్లు కానీ పాజిటివ్గా ఉన్నప్పుడు వాళ్ళిద్దరు ఆలోచనలు తాడు కరెక్ట్గా ఉంటుంది. అప్పుడు అటు అండర్స్టాండింగ్ చేసుకొని బాగా దూసుకెళ్తూ ఉంటారు.
హ్మ్.
కొంతమంది ఒక అతను పాజిటివ్గా ఉండి ఒక అతను నెగిటివ్ ఉన్నప్పుడు వాళ్ళు లాసుల్లో పడుతూ ఉంటారు. వీలైనంతవరకు ఒంటరిగా చేసేదానికి ట్రై చేయండి.
ఓకే.
నీలో ఉంది గొప్పతనం, నీకెందుకు ఇంకొకరు తోడు? కావాలంటే అసిస్టెంట్ ఒక 5-6 మంది కావాలి కూడా వేసుకో.
చేయించుకో, ఎందుకు జరగదు? జరుగుతుందండి, ఏదైనా సాధ్యం.
ఓకే.
కాబట్టి ఆ బిజినెస్ మ్యాన్లో ఆలోచన విధానాన్ని మార్చండి. పక్కన ఏం జరుగుతున్నది, ఇంట్లో ఎలా ఉన్నారు, అలా ఉన్నారని నెగిటివ్ ఆలోచన తీసేయండి, పాజిటివ్గా ఆలోచించండి, ఏదైనా సాధ్యపడుతుంది. మీ మైండ్ని ఉపయోగించుకోండి, మీ ఆలోచన విధానాన్ని మార్చండి.
ఓకే.
మీరు మారండి, మీ జీవితం మారుతుంది. మీరు మారకపోతే ఎక్కడేసిన గొంగడే అక్కడే ఉంటుంది.
అక్కడే ఉంటుంది.
ఇప్పుడు ఒక తాగుబోతుంటాడండి, వాడి దినము తాగుతుంటాడు, డైలీ తాగుతాను ఉంటే డైలీ తాగుతానే ఉంటాడు, అంతే.
అవును.
మనం ఏంది, మన పిల్లలు ఏంది, మన కుటుంబం ఏంది, మనం ఎందుకు ఇలా తాగేస్తున్నాము, మన కుటుంబం ఏంది ఇలా రోడ్డును పడుతున్నారే, అప్పులు పాలవుతున్నాము అని ఒక్కసారి ఆలోచించినాడు అనుకో, ఆలోచన విధానాన్ని ఇంకా నుంచి మనం తాగకూడదని వాడు మారినాడు అనుకో, ఆ తాగుడు అలవాటును పక్కన పెట్టి కొత్త జీవితానికి దారి చూపిస్తుంది ఆయన మైండ్. అంటే అప్పుడు పిల్లల మీద, భార్య మీద ఇంట్రెస్ట్ పుట్టి సంపాదించాలి, మనం ఇలా ఉండాలి, ఇల్లు బాగా చూసుకోవాలి, ఈ మన పిల్లలకి బట్టలు మనం బాగా ఎత్తుకోవాలని ఆలోచన విధానం అక్కడ మారుతుంది. అతను మారినాడు కాబట్టి ఇక్కడ మార్చిస్తుంది. వాడు అక్కడే తాగుతూనే ఉంటే, డైలీ నేను తాగుతూనే ఉంటాను, అవి కూడా రావాలంటే రాదు. ఒకటి కావాలంటే ఒకటి వదిలేయాల్సింది.
ఓకే.
కాబట్టి ఇలా చేయండి, థాట్స్ని ఆలోచన విధానాన్ని పాజిటివ్గా తెచ్చుకోండి. ఏ బిజినెస్లో అయినా సక్సెస్ దూసుకెళ్ళచ్చు, బిజినెస్ని గ్రాండ్గా చేసుకోవచ్చు. ఓకేనా? ఈరోజు అఫర్మేషన్, నేను ప్రతిరోజు నా చుట్టుపక్కల ఉన్న విషయాలన్నీ వదిలి నేను పాజిటివ్గా ఆలోచించి నా బిజినెస్ని చాలా ఉన్నత స్థాయికి తీసుకెళ్ళినందుకు డబ్బులకి విశ్వానికి చాలా చాలా కృతజ్ఞతలు. Thank you universe, thank you money, thank you.
Thank you అండి.